సౌండ్ ఇప్పుడైతే టోటల్ ఇస్తాను. బోర్ బ్లాక్ ఏదైతే ఉంటుందో అది మనకి కంప్లీట్ అల్యూమినియంతో తయారు చేయబడింది అనమాట. అంటే మనం ట్రాక్ మీద నడిపించేటప్పుడు కానీ సిటీస్లో నడిపించేటప్పుడు కానీ ఎక్కడైతే కదా ఇదే టైల్ లైట్ కింద ఉంటుంది, ఇదే హజార్డ్ కింద కూడా మనకి వస్తుంది అనమాట. టర్న్ ఇండికేటర్ కింద కూడా ఇదే వర్క్ చేస్తుందండి. కాల్కి అయితే జస్ట్ తగులుతూ ఉన్నాయి కొంచెం. సో మోడ్స్లోనికి అయితే వెళ్తాం మనం, చూపిస్తాను చూడండి. ఎకో మోడు, పర్ఫార్మెన్స్ మోడ్ అని చెప్పేసి రెండు మోడ్లు అయితే ఉంటాయన్నమాట. మ్యాప్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మొబైల్ ఏ విధంగా కనిపిస్తుందో ఇక్కడ ఆ విధంగా కనిపిస్తుంది, ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా అయితే మనకి. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రిలో అయితే ఉన్నాం అండి. రాజమండ్రి కంబాల చెరువు royal enfield బ్రాంచ్లో అయితే ఉన్నాం. సో ఈ బ్రాంచ్కి ఎందుకు వచ్చానంటే ఇటీవల కాలంలో లాంచ్ అయినటువంటి royal enfield guerrilla four ఫిఫ్టీకి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడానికి వచ్చి వచ్చానమాట. ఎవరైతే పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ బైక్ కావాలనుకుంటారో, అంటే ఇదివరకు వచ్చినటువంటి royal Enfield Himalayan four fifty అనేది మీకు తెలిసిందే కదా. సో ఆఫ్ రోడ్ పర్పస్లో, అడ్వెంచర్ పర్పస్లో ఎవరైతే యూజ్ చేస్తారో వారి కోసం ఇదైతే పర్ఫార్మెన్స్ కోసం, హైవేస్లో రైడ్ చేయడం కోసం, సిటీస్లో తిరగడం కోసం royal enfield డిజైన్ చేసినటువంటి ఫోర్ ఫిఫ్టీ సీసీ బైక్ అనమాట. సో ఈ బైక్ యొక్క ఇంజిన్కి ఏంటి ప్రత్యేకత ఉంది, ఆ తర్వాత ఈ బైక్ యొక్క క్లస్టర్ ఏంటి, ఈ బైక్లో ఎటువంటి మోడ్స్ ఉంటాయి, ఈ బైక్లో ఏంటి స్పెషల్, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా Royal Enfield Guerrilla four fifty front profile నుంచి తీసుకున్నట్టయితే ఈ విధంగా ఉందండి. సో ఇక మిర్రర్స్ నుంచి తీసుకుందాం. ఇక్కడైతే చూడండి, సో క్లాసిక్ మిర్రర్స్ అయితే ఇచ్చారనమాట. రౌండ్ వింటేజ్ మిర్రర్స్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. కూడా రౌండ్గా క్లియర్గా అయితే ఉన్నాయి. రాయల్ ఎన్ఫీల్డ్లో ఒకప్పుడు ఉండేటువంటి వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఇప్పుడు ప్రజెంట్ కంప్లీట్గా అయితే జీరో అయిపోయినది చెప్పుకోవచ్చు. ఎందుకనేసి అంటే దాంట్లో యూజ్ చేసినటువంటి ఇంజిన్ని బట్టి. ఇంకా ఈ హ్యాండ్ హ్యాండిల్ బార్ కానీ ఇదంతా కూడా స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ కింద మనకైతే ఆఫర్ చేయడం జరిగింది. ఇక ఇక్కడికి రండి. So complete L E D head light setup, అలాగే ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడీలోనే ఆఫర్ చేయడం జరిగిందండి. సో దీంట్లో అయితే మనకి హజార్డ్ కూడా ఉంది. సో హజార్డ్ కోసం స్పెషల్గా ఒక స్విచ్ అయితే ఇక్కడ డిజైన్ చేశారు హ్యాండిల్ బార్లో. హెడ్ లైట్ అయితే మనకి డీసీ సప్లైతో రన్ అవుదండి. డిఆర్ఎల్ ఏదైతే ఉందో అది మనకి డీసీ సప్లై మీద అయితే రన్ అవుద్ది అనమాట. సో డిఆర్ఎల్ అయితే చూసారు కదా ఏ విధంగా లైట్ ఆన్ అయిందో, మొత్తం అంతా కంప్లీట్గా అయితే మనకి డిజిటల్ లైటింగ్ సెటప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే నెంబర్ ప్లేట్ హోల్డర్ అయితే వచ్చింది. దాని తర్వాత ఈ ఫెండర్, సో ఫెండర్ చూసారు కదా, ఫైబర్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారనమాట. హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ వన్ ట్వంటీ సెక్షన్ టైర్ అయితే దీంట్లో లోపల ఇచ్చారండి. So both off road on road రెండు ఆ పర్పస్లో కూడా యూజ్ చేసుకునేలా మనకి టైర్ అయితే డిజైన్ చేయబడింది అనమాట. One twenty by seventy seventy inches radial tubeless tyre అయితే దీంట్లో ఆఫర్ చేయడం జరిగింది. అలాయ్ వీల్ డిజైన్ కూడా చూసారు కదా, మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి అలాయ్ వీల్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత ఏంటంటే మనకి షోవా నుంచి అయితే సస్పెన్షన్ వచ్చిందండి. టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. ఈ గైటర్స్ అయితే మనకి ఇచ్చారు. సో ఇది కూడా మనకి thirty seven mm telescopic suspension, one forty mm travel కూడా, సస్పెన్షన్ ట్రావెల్ కూడా వచ్చింది. ఇక్కడ ఒక రిఫ్లెక్టర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత దీంట్లో లోపల ఫ్రంట్ సైడ్ అయితే మనకి three ten mm disc brake అయితే యూజ్ చేయడం జరిగిందండి. సో ఇది కూడా మనకి బైబ్రీ బ్రేక్ క్యాలిపర్స్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి యాక్సిల్ మౌంటెడ్ క్యాలిపర్ అయితే ఇవ్వడం జరిగింది. సో డిస్క్ ప్లేట్ అయితే చూసారు కదా, చాలా స్టాండర్డ్గా స్టిఫ్గా అయితే ఉంటుంది. బైబ్రీ క్యాలిపర్స్ యూజ్ చేయడం వల్ల మనకి బ్రేకింగ్ ఎఫిషియన్సీ కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత ఏంటంటే దీంట్లో లోపల మెయిన్గా ఇంజన్. సో ఇంజిన్ అయితే మనకి వెరీ రిఫైన్డ్ ఇంజిన్ అయితే వచ్చింది. సో ఇదైతే లోపల బోర్ బ్లాక్ ఏదైతే ఉంటుందో అది మనకి కంప్లీట్ అల్యూమినియంతో తయారు చేయబడింది అనమాట. అంత వేగం బోర్కు వచ్చేటటువంటి పరిస్థితి అయితే రాదు. దాని తర్వాత ఇంజిన్ హీట్ డిస్ట్రిబ్యూషన్ కోసం కూడా మనకి royal enfield అయితే దీంట్లో లోపల లిక్విడ్ కూలింగ్ ఇంజిన్ అయితే యూజ్ చేసిందండి. సో రేడియేటర్ గ్రిల్ అయితే చూసారు కదా ఏ విధంగా ఉందో. దాని తర్వాత ఈ పైప్ అయితే చూసారు కదా, ఎగ్జాస్ట్ క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడకుండా బెండ్ పైప్ అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఎగ్జాస్ట్ కూడా చూసారు కదా, యాక్రోపోవిక్ డిజైన్తో కూడినటువంటి ఎగ్జాస్ట్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జాస్ట్ మీద ఒక కవర్ కూడా మనకి ఇచ్చారు. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి ఫోర్ ఫిఫ్టీ సీసీ ఇంజిన్ అయితే ఉంటుందండి. ఇది మనకి డిఓహెచ్సిఐ ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. Dual over head cam shaft అయితే ఉంటుంది. దాని తర్వాత ఫోర్ వాల్వ్ ఇంజిన్ ఇది, ఆ single cylinder four valve engine. Power torque తీసుకుంటే forty P S power, forty newton meters of torque అయితే ఈ ఇంజిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. గైస్, royal enfield ఎగ్జాస్ట్ నోట్కి అయితే చాలామంది ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది కదా. సో ఇప్పుడైతే మనం royal Enfield Guerrilla four fifty యొక్క ఎగ్జాస్ట్ నోట్ అయితే విందామండి. సో పంప్ ఆన్ అయితే అయిందనమాట. నేను న్యూట్రల్ అయితే ఉంది బండి. సో నార్మల్గా అయితే ఈ విధంగా ఉంది సౌండ్. ఇప్పుడైతే టోటల్ ఇస్తాను. సో గైస్, దీంట్లో లోపల అయితే మనకి డిఓహెచ్సి యూజ్ చేశారు. దాని తర్వాత రైడ్ బై వైర్ టెక్నాలజీ అయితే ఉంటుందండి. దీంట్లో లోపల మీకు ఇక్కడ థ్రాటిల్ కేబుల్ ఎక్కడ కనిపించదు. సో థ్రాటిల్ కేబుల్ ఎక్కడ ఉండదు అనమాట. థ్రాటిల్ అంతా కూడా మనకి వైర్ ద్వారా రన్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి థ్రాటిల్ బాడీ ఏదైతే ఉంటుందో, సో థ్రాటిల్ బాడీ దగ్గర ఒక డీసీ మోటార్ అయితే ఏర్పాటు చేస్తారు. మనం థ్రాటిల్ ఇచ్చేటటువంటి ఆ ట్విస్ట్ని బట్టి ఆ డీసీ మోటార్ యాక్టివేట్ అయ్యి థ్రాటిల్ బాడీని అయితే ఓపెన్ చేస్తుంది. ఇలా ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే మనం ట్రాక్ మీద నడిపించేటప్పుడు కానీ, సిటీస్లో నడిపించేటప్పుడు కానీ ఎక్కడైతే పవర్ ల్యాగ్ అనేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఇన్స్టెంట్ థ్రాటిల్ రెస్పాన్స్ అయితే మాత్రం ఆ రేంజ్లో ఉంటుందన్నమాట ride by wire technology use చేయడం వల్ల. సో ఇటీవల కాలంలో వస్తున్న చాలా బైక్స్కి అయితే ఇది అప్గ్రేడ్ చేశారు. royal enfield కూడా అప్గ్రేడ్ చేయడం అనేది చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది అనమాట. దాని తర్వాత స్టీల్ ట్రెలిస్ ఫ్రేమ్ యూజ్ చేయడం కూడా దీంట్లో మనకి మంచి ప్రో అని అయితే చెప్పుకోవచ్చు. బండి స్టేబుల్గా ఉండడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే పైన ట్యాంక్ విషయానికి వచ్చేటప్పటికి మనకి దీని లోపల అయితే లెవెన్ లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుందండి. కంప్లీట్ మెటల్ ట్యాంక్ అయితే ఇచ్చారు. సో ట్యాంక్ క్యాప్ అయితే ట్యాంక్ మీద సైడ్కి మౌంట్ చేయబడింది. ట్యాంక్ షేప్ కూడా చూశారు కదా. సో ఇదంతా కూడా ఒక స్పెషల్ డిజైన్ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇక్కడంతా కూడా మనకి స్లిమ్గా అయితే ఉంది. మనం థై సపోర్ట్ అయితే బాగుండేలా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకి వెడల్పుగా ఉందంటే మనం కాలు పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు అయితే ఉంటుంది కదా. ఇక్కడైతే మనకి స్లిమ్గా అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక సైడ్ ప్యానల్స్ విషయంలో కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఎక్కువ ప్యానల్స్ అయితే మనకి కనిపించట్లేదు. సో ఇదొక రెట్రో స్టైల్ బైక్గా మీకు లాంగ్ టర్మ్లో యూజ్ అయ్యేటటువంటి బైక్ అయితే దీన్ని చెప్పుకోవచ్చండి. దాని తర్వాత ఇంకా బ్యాక్ సైడ్కి అయితే రండి. Back suspension, so back suspension అయితే మాత్రం చాలా బాగుంది, చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఇది కూడా మనకి షోవా నుంచి వచ్చినటువంటి అడ్జస్టబుల్ సస్పెన్షన్ అయితే బ్యాక్ సైడ్ మనకి ఆఫర్ చేయడం జరిగింది. దాని తర్వాత స్టీల్ ట్రెల్లిస్ ఫ్రేమ్ అయితే యూజ్ చేశారండి కంప్లీట్ దీంట్లో లోపల. దాని తర్వాత స్వింగామ్ అయితే చూసారు కదా, స్వింగామ్ డిజైన్ అయితే చూసారు కదా. So rectangular shape swingarm design అయితే ఇచ్చారు. దాని తర్వాత బ్యాక్ డిస్క్, సో ఇదైతే మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్తో అయితే వస్తుంది. సో బ్యాక్ సైడ్ అయితే సింగిల్ పిస్టన్ క్యాలిపర్ ఇచ్చారు. Two seventy mm disc brake అయితే బ్యాక్ సైడ్ వచ్చింది. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనకి సెవెంటీన్ ఇంచ్ వీల్ అయితే వచ్చింది. దాని తర్వాత వన్ సిక్స్టీ సెక్షన్ టైర్ అయితే ఇచ్చారండి. One sixty by sixty radial seventeen inches tubeless tyre అయితే బ్యాక్ సైడ్ వచ్చింది. కార్నరింగ్ సపోర్ట్ అయితే మాత్రం చాలా బాగా చేస్తుంది. ఇక్కడ మడ్ ఫ్లాప్ ఒకటి ఆఫర్ చేయడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ back side grab rail, so grab rail అయితే చూడండి. సో ఇది పట్టుకోవడానికి వీలుగా ఇక్కడ ఉండేటట్టు బాగా డిజైన్ చేశారు. దాని తర్వాత సీట్ కూడా మనకి వెడల్పాటి సీట్ అయితే ఇచ్చారనమాట. ఫ్యామిలీ కంఫర్ట్ కూడా బాగుండేలా. కాకపోతే ఇది ఫ్యామిలీ పర్పస్లో ఈ బైక్ అయితే కాదు, మన క్లాసిక్ గట్ అయితే ఫ్యామిలీ పర్పస్లో బాగుంటుంది, కానీ ఇదైతే ఫ్యామిలీ పర్పస్ కాదు. దాని తర్వాత బ్యాక్ సైడ్ ఇండికేటర్స్ కూడా మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయి. ఇంకా టర్న్ ఇండికేటర్స్ గురించి అయితే ఒక విషయం చెప్పాలండి. ఈ టర్న్ ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో ఎల్ఈడీలోనో చాలా పెద్దవైతే మీకు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇక్కడ టైల్ లైట్ గట్టు మీకు ఏం కనిపించట్లేదు కదా, ఇదే టైల్ లైట్ కింద ఉంటుంది. సో ఇదే మనం బ్రేక్ వేసేటప్పుడు కూడా లైట్ ఆన్ అవుద్ది. దాని తర్వాత ఇదే హజార్డ్ కింద కూడా మనకి వర్క్ చేస్తుంది. దాని తర్వాత ఇదే మనకి టర్న్ ఇండికేటర్ కూడా వర్క్ చేస్తుంది అనమాట. టర్న్ ఇండికేటర్ కింద కూడా ఇదే వర్క్ చేస్తుందండి. సో మల్టీపర్పస్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని వైరింగ్ అయితే బాగా చేశారు. ఇక్కడ నెంబర్ ప్లేట్కి లైటు, ఇది కూడా మనకి ఎల్ఈడి అయితే వస్తుంది అనమాట. ఆల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే వస్తుంది. So back side mud guard అయితే చూడండి, సీట్లో ఇంటిగ్రేట్ అయ్యి ఉండేటట్టు, సో బ్యాక్ ఫెండర్లో ఇంటిగ్రేట్ అయ్యి ఉండేటట్టు బ్యాక్ మడ్ గార్డ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చైన్ అయితే ఓపెన్ చైన్గానే ఉంటుంది. హెవీ గేజ్ చైన్ అయితే దీంట్లో లోపల యూజ్ చేశారు. అయితే ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే లేదండి. దాని తర్వాత ఆ పిలియన్ ఫుట్ ప్యాడ్స్ అయితే చూసారు కదా, క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడలేదు. దాని తర్వాత సెంటర్ స్టాండ్ ఇచ్చారండి మెయిన్గా. సో దీనికైతే సెంటర్ స్టాండ్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ground clearance one seventy mm ground clearance అయితే దీనికి one sixty nine mm ground clearance అయితే ఉంటుంది. మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే చెప్పుకోవచ్చు. బండి అయితే షార్ట్గా ఉన్నప్పుడు కూడా మన గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కడ రాజీ పడినటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. దాని తర్వాత దీని లోపల హీల్ అండ్ తో షిఫ్టర్ అయితే ఇవ్వలేదండి. సో తో షిఫ్టర్ మాత్రమే ఇచ్చారు. సో తో షిఫ్టర్లో కూడా మనకి ఇది సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది అనమాట. అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్ అయితే ఉంటుంది. సో టాప్ స్పీడ్స్లో హయ్యర్ ఆర్పిఎమ్స్లో మనం క్లచ్లెస్ గేర్ డౌన్ షిఫ్ట్ అయితే చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. కాబట్టి మనం ఇది పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ బైక్ అయితే చెప్పుకోవచ్చు. దీంట్లో లోపల రైడింగ్ మోడ్స్ కూడా ఉంటాయి. ఎకో మోడ్, పర్ఫార్మెన్స్ మోడ్ అని చెప్పేసి మోడ్స్ కూడా ఉంటాయి. అవి ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. Side stand, engine cut off sensor ఇవన్నీ కూడా నార్మల్గా అయితే ఉన్నాయి. ఇది బిఎస్ సిక్స్ కంప్లైంట్ ఇంజన్ అనమాట. ఓబీడీ టూకి అయితే అప్గ్రేడ్ చేసినటువంటి ఈ ట్వంటీ ఫ్లెక్స్ ఫ్యూయల్ ఇంజన్ కలిగినటువంటి బండి ఇది. దాని తర్వాత ఇప్పుడు ఈ బండి యొక్క డైమెన్షన్స్ తీసుకున్నట్టయితే, సో ఈ బండి యొక్క seat height, main seat height అయితే మనకి seven eighty mm seat height అయితే ఉంటుందండి ఈ బండి. కాబట్టి మనకి ఫైవ్ సిక్స్ హైట్ ఉండే వాళ్ళ నుంచి కూడా ఇది ఈజీగా హ్యాండిల్ అయితే చేయొచ్చు. దాని తర్వాత సిటీస్లో హ్యాపీగా అయితే దీన్ని రైడ్ చేసుకోవచ్చు. దీనికి ఆ స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ ఇవ్వడము దీనికి మేజర్ ప్లస్ పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో కార్నరింగ్ స్టెబిలిటీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. దీని యొక్క టైర్లు అయితే మనకి సపోర్ట్ చేస్తాయి. దాని తర్వాత దీని యొక్క వెయిట్, సో వెయిట్ అయితే మనం ఫుల్ ట్యాంక్ ఫ్యూయల్ కొట్టిస్తే వన్ ఎయిటీ ఫైవ్ కేజెస్ అయితే ఉంటుంది, లేదంటే వన్ సెవెంటీ ఫోర్ కేజెస్ అయితే దీని యొక్క వెయిట్ అయితే ఉంటుందండి. కాబట్టి మీరు వన్ ఎయిటీ ఫైవ్ వెయిట్నే కన్సిడర్ చేయండి. దాని తర్వాత మైలేజ్, సో ఈ బండి అయితే మనకు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మైలేజ్ ఇచ్చేటట్టుగా కంపెనీ అయితే చెప్తుంది. సో మీ దగ్గర ఈ బండి ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. లోపల అయితే మనకి సింగిల్ సీట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో సీట్ అయితే చూసారు కదా, ఇక్కడైతే మనకి చాలా వెడల్పుగా ఉంది. లాంగ్ రైడ్స్ చేసేటప్పుడు అయితే చాలా comfort. So lower back support అయితే ఇక్కడ మనకి బాగా ఉందన్నమాట. సో పిలియన్ కంఫర్ట్ కూడా బాగానే ఉంటుంది ఈ బండికి. దాని తర్వాత ఈ ప్యానియర్ సెట్టింగ్లు ఇవన్నీ కూడా చేసుకోవడానికి కూడా బాగానే ఉంటుందన్నమాట. ఇక్కడ స్క్రూ ఫిట్టింగ్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత మనం ఎక్కి కూర్చుందాం. ఎక్కి కూర్చునేటప్పుడు ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఈ ఫుట్ రెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ కాలుకి అయితే జస్ట్ తగులుతూ ఉన్నాయి. కొంచెం ముందుకు కానీ వెనక్కి కానీ ఇచ్చుంటే బాగుందనేది నా అభిప్రాయం. సో ఇక్కడ మనం కొంచెం అలవాటు పడితే ఏ ప్రాబ్లం ఉండదు. దాని తర్వాత ఇక్కడ ఈ థైస్ అయితే చూసారు కదా, సో ట్యాంక్ అయితే మనం ఆనుకొని అయితే ఉన్నాయి. సో ఇలా రైడింగ్ పొ పొజిషన్ కూడా మనకి బాగానే ఉందండి. ఇక్కడ మనకి మరీ వెడల్పుగా అయితే లేకపోవడం వల్ల మనకి థై గ్రిప్ అయితే బాగానే ఉంది. ఇదొక్కటే నాకు కాన్ అనిపించింది అనమాట. కాలు కిందకి పెడుతుంటే తగిలేస్తూ ఉన్నాయి ఫుట్ రెస్ట్. దాని తర్వాత మనకి ఇక్కడ ఫైవ్ సిక్స్ నుంచి అయితే కాలు అందేస్తాయి. Seven eight mm seat height. So seat కూడా మనకి ఇక్కడ వెడల్పుగా ఉండడం వల్ల ఇది మనకి సెవెన్ ఎయిట్ ఎంఎం అయినప్పుడు కూడా కొంచెం హైట్ అయితే అనిపిస్తుంది, కానీ ఈజీగా అయితే మేనేజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అండ్ ఈ వెహికల్లో మనకి త్రీ వేరియంట్స్ అయితే ఉంటాయండి. అనలాగ్ వేరియంట్ అయితే ఉంటుందన్నమాట, బేస్ వేరియంట్ అది మూడు లక్షల ఆరు వేల నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. దాని తర్వాత డాష్ వేరియంట్, మిడ్ వేరియంట్, దాని తర్వాత flash variant, top end variant. So ఈ మూడు వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. మూడు లక్షల ఆరు వేల దగ్గర నుంచి మూడు లక్షల ఇరవై మూడు వేల వరకు అయితే ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. సో మన రాజమండ్రి కంబాల చెరువు బ్రాంచ్లో అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వెహికల్ టెస్ట్ రైడ్ కూడా మీ దగ్గర అయితే అవైలబుల్ ఉంది. సో ఇప్పుడైతే హ్యాండిల్ బార్ కన్సోల్ ఒకసారి చూద్దాం. దీంట్లో హ్యాండిల్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి single piece street fighter handle bar అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. క్లచ్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుందండి. అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్ ఆప్షన్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత స్విచ్ గేర్ కూడా చాలా ప్రీమియం అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే హోమ్ బటన్. దాని తర్వాత ఇది మన మొబైల్ బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్న తర్వాత కొన్ని బటన్స్ అయితే మనకి వర్క్ అవుతాయి. దాని తర్వాత ఇదైతే మనకి హెడ్ లైట్కి సంబంధించింది. So head light, high beam, low beam, passing అయితే ఇక్కడ నుంచి అయితే మనం చేసుకోవచ్చు. టర్న్ ఇండికేటర్, దాని తర్వాత హార్ను, దాని తర్వాత ఇక్కడ ఒక జాయ్స్టిక్ అయితే మీకు కనిపిస్తూ ఉంది కదా. ఇదైతే స్క్రీన్లో మనకి ట్రిప్ అని, తర్వాత వోల్టేజ్ ఎంత ఉంది. దాని తర్వాత ఇదిగోండి trip performance, my vehicle information, దాని తర్వాత favourites, system. So trip one ఇలా మనకేంటంటే ట్రిప్ వన్లో ఎంత తిరిగాం ఇదంతా కూడా మనం ఇక్కడ చూసుకోవడానికి. సో ఇదైతే మనకి జాయ్స్టిక్ ఉపయోగపడుతుంది అనమాట. దాని తర్వాత ఇక రైట్ సైడ్ స్విచ్ గేర్ తీసుకున్నట్టయితే ఇదిగోండి త్రోటల్ అయితే చూడండి. సో దాని తర్వాత ఇదంతా కూడా చాలా ప్రీమియం అయితే ఉందన్నమాట. సో బ్రేక్ లేవర్ ఎక్కడ అడ్జస్టబుల్ అయితే లేదు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి engine kill switch, so medium, self start అయితే ఇటు ఉంటుంది, మీ అందరు కూడా తెలిసిందే అని. హజార్డ్ స్విచ్ అయితే ఈ పైన ఉంది. దాని తర్వాత ఇక్కడ మోడ్ అనమాట. సో ఈ మోడ్ బటన్ లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, సో మోడ్స్లోనికి అయితే వెళ్తాం మనం, చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి ఇక్కడైతే మనం eco mode, eco mode, performance mode అని చెప్పేసి రెండు మోడ్లు అయితే ఉంటాయన్నమాట. ఏబిఎస్ ఆన్లోనే ఉంటుంది అది. దాని తర్వాత మళ్ళీ లాంగ్ ప్రెస్ చేసామంటే మెయిన్ మెనూకి అయితే వచ్చేస్తాము. సో స్క్రీన్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మనకి ఆర్పిఎం మీటర్ అండి, స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది. సైడ్ స్టాండ్ వేసి ఉన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. న్యూట్రల్, గేర్ పొజిషన్ ఇండికేషన్ అయితే ఇక్కడ వస్తుంది. దాని తర్వాత ఏంటంటే ఈ ట్రిప్పులు ఇవన్నీ రీసెట్లు, fuel, fuel warning, engine check light, మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. మనం నావిగేషన్స్లోనికి మ్యాప్స్లోనికి వెళ్ళాలంటే ఈ మోడ్ ఏదైతే ఉందో ఇది మనం లాంగ్ ప్రెస్ చేసామంటే వేరే స్క్రీన్కి అయితే వెళ్తుందన్నమాట. స్క్రీన్ అయితే మారిపోయింది చూసారు కదా. సో ఈ స్క్రీన్లో మనకి టైము ఇవన్నీ కూడా డీ డీటెయిల్గా అయితే కనిపిస్తూ ఉంటాయి, టెంపరేచరు. సో ఇక్కడైతే మనం మొబైల్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత సో కోడ్ ఎంటర్ చేస్తాం, vehicle code. Vehicle code enter చేసిన తర్వాత జీపీఎస్ నావిగేషన్ కనుక సెర్చ్ చేసాం అనుకోండి, ఇక్కడ మొత్తం కూడా గూగుల్ మ్యాప్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మొబైల్ ఏ విధంగా కనిపిస్తుందో ఇక్కడ ఆ విధంగా కనిపిస్తుంది, ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. టైప్ సి టైప్ సి అయితే ఉంటుంది. సో ఛార్జింగ్ పోర్టు. దాని తర్వాత కీ అయితే ఇది అండి. సో వే బయట కీ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. ఇది గైస్ ఓవరాల్గా గొరిల్లా ఫోర్ ఫిఫ్టీకి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. అండ్ గైస్ ఈ guerrilla four fifty అనేది మనకి బేస్ వేరియంట్ నుంచి టాప్ వేరియంట్ వరకు టోటల్ సిక్స్ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్క వేరియంట్లో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తున్నాను. సో వీటిలో మీకే కలర్ నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకైతే ఈ టాప్ అండ్ ఫ్లాష్ వేరియంట్ ఉంది కదా, దాంట్లో ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి కలర్ అయితే నా బాగా నచ్చిందనమాట. మీకే కలర్ నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. గైస్ ఈ గొరిల్లా ఫోర్ ఫిఫ్టీ ఎక్స్కి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వెరీ సూన్ నేను టెస్ట్ రైడ్ వీడియో కూడా ఈ వెహికల్ సంబంధించి అయితే చేస్తాను రాజమండ్రిలో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.